ఎన్ఆర్ నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం రాష్ట్ర ముఖ్యమంత్రి వరియులు నారా చంద్రబాబు నాయుడి ఆయురారోగ్యాలు మెండుగా ఉండాలని రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి బాటలో నడిపించేలా ఆయనకు మరింత శక్తినివ్వాలని రాజానగర నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి కోరిన కోర్కెలు తీర్చే కోరుకొండ శ్రీలక్ష్మి నరసింహస్వామి వారికి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు जय गुरुदेव गुरुदेव का गुणगान करें तथा ग्रंथ विघटित कर विघटित है ऐश्वर्यया विद्रक्षमम श्री महात्मान कौन जाति केवल अवगाय पुरुषेंद्राय

ఆటలు అడ్వాంటేజ్ అని చెప్తారండి అక్కడ నవ ఆంధ్ర నిత్యం శ్రామికులు నలభై ఐదు సంవత్సరాలు బట్టి చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ప్రజల కోసమే కష్టపడ్డారు ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రజా సమస్యల మీద ఉన్నారు అటువంటి వారు వేళ డెబ్బై ఐదో సంవత్సరం పుట్టినరోజు వేడుకల్లో ఈ గోర్కొండ లక్ష్మీ నరసింహ స్వామి గారి ఆలయంలో వారు ఆరోగ్యంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు పరి తీసుకెళ్ళిన బాధ్యత వారి మీద ఉంది కాబట్టి ఆ దేవుడు ఆశీస్సులతోటి ఆరోగ్యంగా ఉండాలి ఈ మూడు మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకున్న బాధ్యత వారి మీద ఉంది కాబట్టి వారి యోగ కోసం పూజ చేసిన మా ఎన్డీఏ కూటమి సభ్యుల రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జీలు బొట్టు చౌదరి గారు అలాగే మా ఎమ్మెల్యే గారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు అందరూ కూడా వారు ఆరోగ్యంగా ఉండాలని లక్ష్మీనారాయణ స్వామి గారిని వేడుకుంటూ జరిగింది వారు ఆనాడు ఏదైతే అప్పటి ప్రభుత్వం రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టినప్పుడు ఇదే గుళ్ళో వాళ్ళు ఆరోగ్యంగా చంద్రబాబు నాయుడు గారు మరి జైల్లోంచి త్వరగా బయటికి రావాలని ఏదైతే కోరుకున్న లక్ష్మీనరసం గుడిలో మరి పూజలు చేసి మనం అడిగినా యాభై మూడు సంవత్సరం మూడు రోజులు వారిని అందులో పెట్టి మళ్ళీ వారు వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళే ఆశస్ల భగవంతుడే వారికి ఉన్నాయి కాబట్టి వారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి మన రాష్ట్రాలి ముందుకు తీసుకెళ్తారని వారికి జన్మదిన శుభాకాంక్షలు ఎన్డీఏ కూర్మ రాజారావు గారు ప్రజల తరపున నేను తెలియజేను మీ ద్వారా తెలియజేశాను